సంపద సృష్టిస్తా అనే చంద్రబాబు నాయుడు గారి మాటలు చూస్తే అంతా బుస్సే అనేసి అర్థమవుతుంది. చంద్రబాబు నాయుడు గారితో పోలిస్తే ఇతర సీఎంలు సృష్టించిన సంపదే ఎక్కువ అనేసి నిన్న బుగ్గన రాజేంద్రారెడ్డి గారు చెప్పినటువంటి లెక్కల ప్రకారం చూస్తే అవును అనేసి అనిపిస్తుంది ప్రతి ఒక్కరికి కూడా. సంపదల సృష్టి, ఆదాయం రాబడి ఎవరి పాలనలో ఎలా ఉందో కూడా నిన్న బుగ్గన గారు లెక్కలతో సహా చెప్పడం కూడా జరిగింది. దాన్ని ఒకసారి మీకు వివరించే ప్రయత్నం కూడా చేస్తారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు చంద్రబాబు నాయుడు గారి పాలనలో పెరిగినటువంటి రాష్ట్ర ఆదాయం పన్నెండు పాయింట్ నాలుగు శాతం మాత్రమే. అదే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పాలనలో పెరిగినటువంటి రాష్ట్ర ఆదాయం ఇరవై ఒకటి పాయింట్ ఆరు శాతం.
భార్య ఫ్రెండ్స్కి ఫోన్ చేస్తే.
రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు రోసయ్య, అదేవిధంగా కిరణ్ కుమార్ రెడ్డి గారి పాలనలో పెరిగినటువంటి రాష్ట్ర ఆదాయం పద్నాలుగు పాయింట్ నాలుగు శాతం. తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అంటే నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో పెరిగినటువంటి రాష్ట్ర ఆదాయం ఆరు పర్సెంట్ మాత్రమే, ఆరు శాతం. తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పెరిగినటువంటి రాష్ట్ర ఆదాయం పదహారు పాయింట్ ఏడు శాతం. అంటే ఈ మనం చెప్పుకుంటే ఫైవ్ టర్మ్స్లో కూడా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో మాత్రమే చాలా తక్కువ శాతం ఆదాయం పెరిగినట్టుగా కూడా చాలా స్పష్టంగా కూడా అర్థమవుతుంది. దీన్ని బట్టే మనం అర్థం చేసుకోవాల్సింది ఏముంది, చంద్రబాబు నాయుడు గారి మాటలు చేతల వరకు పోదు.